నన్ను కాపాడన్న రాంప్రసాద్ రెడ్డి అన్న, నన్ను తోడుకొచ్చి ఇంట్లో పెట్టి బంధించి పెట్టినట్టున్నది. నేను ఎంత కష్టపడినా కానీ నన్ను కొట్టును కొట్టునేస్తా అంటూ ఇప్పుడు ఏమంటా అంటూ డబ్బులు కట్టమంటా అంటూ, లేదు పంపేము నిన్ను అమ్మేస్తాము నిన్ను అమ్మేస్తాము అంటా అంటున్నా. అన్నం కానీ పెట్టలేదన్న నాకు. పొద్దున్నుండి బయట వేసి పెట్టేసినారు నన్ను. నాకు అన్నం పెట్టలే, ఏం పెట్టలే. నా బట్టలు కానీ ఇలా రూమ్లో పెట్టుకొని ఉంటారు వాళ్ళు. నన్ను కాపాడన్న. వాళ్ళు ఏమంటానంటే ఈసా తీసినాడు, నువ్వు పారిపో, నువ్వు ఇక్కడ నుండి ఇక్కడ నుండి నువ్వు పారిపో అని అంటున్నాడు అన్న. నేను పారిపోవాలంట. నేను పారిపోతే నన్ను ఎవరన్నా ఈడ కాపాడేది? నాకన్నా బిడ్డలు ఉన్నారు, ముగ్గురు ఆడబిడ్డలు నాకు. నా మొగుడు హ్యాండికాపు, బతికిరువు కోసం ఇక్కడికి వస్తే నాకు టార్చర్ చూపిస్తాండ్రన్న. ఇంతవరకు అన్నంలో నీళ్ళు లేదన్న నాకు. పొద్దున్నుండి ఎత్తుకొచ్చి బయట వేసేసినారు నన్ను. ఈసా తీసి నన్ను ఫోన్ చేసేవాడు, నీకు ఏమైతే చేసుకో అంటున్నాడు. వాడి ఇంటికాడ ఉంటే నేను ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెడతా అంటున్నాను నంబరు. నన్ను కాపాడన్నా.
అందరికీ ధన్యవాదాలు. మా అన్నకు లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు. మా అన్న రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. నేను పెట్టిన వీడియో వైరల్ అయింది. అక్కడ విదేశాలకు పంపించినారు. అక్కడ వచ్చే కాలికి ఒక మేడానికి చేరుకునిందంట. ఆ మేడం నాకు మార్నింగ్ కాల్ చేసింది. చేసి నాకు బాగా హెల్ప్ చేసింది ఆ మేడం. ఆ మేడం పేరు రచిత మేడం. చాలా హెల్ప్ చేసింది. నాకు ఇండియా చేరుకునేంత వరకు నాతో మాట్లాడుతూనే ఉండింది. ఇక్కడ నుండి లోకేష్ అన్న సార్ గారి నుండి కాల్ వెళ్ళిందంట. ఆ మేడం నాకు చాలా హెల్ప్ చేసింది. లోకేష్ సార్ నుండి ఫోన్ వచ్చింది. ఆ సారు వాళ్ళు కేర్ చేసుకున్నారు, బాగా హెల్ప్ చేసినారు. నేను ఇండియాకి వచ్చేసినాను. అందరికీ ధన్యవాదాలు సార్. నన్ను హెల్ప్ చేసి ఇండియాకి రప్పించిన దానికి మీకు చాలా కృతజ్ఞతలు. మా అన్న రాంప్రసాద్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. నేను ఇంటికి వచ్చేసినాను, నా పిల్లల దగ్గర ఉన్నాను. నేను నేను ఒక బాధలో వెళ్ళినాను సార్. మా హస్బెండ్ హ్యాండిక్యాపు, తనకు వచ్చే పింఛని సరిపోక ఆరు వేలు వస్తుంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు, పింఛని సరిపోక నేను బయట దేశం వెళ్ళాల్సి వచ్చింది. ఆ పింఛని వల్ల ఇంట్లో సరిపోక నేను బయట దేశం వెళ్ళినాను. అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నాకు ఏ ఆధారం లేదు ఇక్కడ ఇంటి దగ్గర. తను కేరళకి వెళ్తాడు, మమ్మల్ని అడకచ్చి సాకుతా అన్నాడు. అది అడకచ్చి సాకుతా అంటే ప్రతి ఒక్కరూ నన్ను తప్పులు పట్టినారు. ఇక్కడ మేము కూడా అడకచ్చి సాకుతున్నాడు అనేసి తప్పులు పట్టినారు. నాకు ఇబ్బందిగా ఉంటే నేను అతన్ని అంటా అంటే నా మనసు ఇరిగిపోయి నేను కువైట్కి వెళ్ళినాను. అక్కడికి వెళ్ళినాక నాకు ఇబ్బంది, నేను ఇండియాకి వచ్చేసినాను. ఆ మేడం చాలా హెల్ప్ చేసింది. ఆ మేడం పేరు రచిత మేడం, చాలా హెల్ప్ చేసింది.
Thanks madam. Lokesh అన్న గారికి, మా అన్న రాంప్రసాద్ రెడ్డి గారికి చాలా రుణపడి ఉంటాను నేను ఎప్పటికీ. నేను ఇండియాకి వచ్చేసినాను. అందరికీ ధన్యవాదాలు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.